యాస్మిని, అదిగా చేను కోతకొచ్చేసింది, వరి చేను. అది పాటికే కోసేయాలి. మొన్న తుఫాను వల్ల ఆలస్యం అయింది. అసలు ఈ పాటి కోసేసేయాలి ఆ చేను. యాస్మిని, రాదిత్య ఎక్కడ్రా? ఇట్రా. ఆహా, వచ్చేసావా? సత్యవతి పొద్దున్న పనిలోకి వెళ్ళింది కదా, పనుల నుంచి వచ్చేపాటికి సాయంత్రం ఐదు అయింది. నేను లోన్ నుంచి గుమ్మాలు ఇవన్నీ తుడుచుకుంటూ వస్తున్నాను. మా ఇంటి వెనకాల వాళ్ళది పెళ్ళి అని చెప్పాను కదా, రేపు పొద్దున్న పెళ్లి కూతురు ఇంటికాడ పెళ్ళి, ఎల్లుండేమో పెళ్లి కొడుకు ఇంటికాడ, అంటే ఇక్కడ అనమాట. రేపు పొద్దున్న పెళ్లి కూతురుని తీసుకొస్తారు కదా, పెళ్లి కూతురుని తీసుకొచ్చినప్పుడు మీ ఇంటికాడ పెడతాం ABBULU అంటే సరే బాప పెట్టండి అని చెప్పాను. అందుకని ఇవన్నీ శుభ్రం చేస్తున్నాను నేను. ఈ గదిలోకి వస్తారు వాళ్ళు. నేను ఎలాగ బయట పడుకుంటాను, సత్యవతి గదిలో పడుకుంటుంది, పిల్లలు ఎక్కడ పడుకుంటారు. ఈ నైట్ రేపు పొద్దున్న నైట్ పెళ్లి కూతురు వద్దు కదా అని ఇవన్నీ నేను శుభ్రంగా తుడుచుకుంటూ వస్తున్నాను. ఈ లోపు సత్యవతి పనుల నుంచి వచ్చింది. పెళ్ళికి కట్నాలు పెట్టాలి, తర్వాత కరెంటు బిల్లు ఒకటి, టీవీ బిల్లు ఒకటి అని చెప్పాను కదా మొన్న. కరెంటు బిల్లు వచ్చేసి ఈరోజు ఇవాళ తారీఖు వచ్చేసి ఐదు ఐదో తారీఖు పొద్దున్న పది గంటలకి కరెంటు బిల్లు తీశారు. కరెంటు బిల్లు వచ్చేసి పదకొండు వందల పదమూడు రూపాయలు వచ్చింది. సత్యవతి టీ పెట్టింది, అది అక్కడ దాకా తుడిచి టీ తాగుదామని వచ్చాను. ఈ లోపు నేను పనిలోకి వెళ్ళాను కదా, డబ్బులు ఇచ్చారని చెప్తుంది నాకు. నేనేమో మా మామయ్య గారికి రెండు రోజులు పనిలోకి వెళ్ళాను కదా, ఆ డబ్బులు నాకు మా మామయ్య గారు ఫోన్పే చేశారు పన్నెండు వందలు. నా ఈ పన్నెండు వందలు సత్యవతి నిన్న ఈరోజు పనిలోకి వెళ్ళింది. ఆడవాళ్ళకి ఎలాగంటే కూలి పని మాకు ఇక్కడ మా ఏరియాలో, మా ఏరియాలో కాదు ఊరికి ఒక రేటు ఉంటుందండి, ఏరియా కూడా కాదు. ఇప్పుడు మా ఊర్లో మా ఊళ్ళో మగవాళ్ళకి ఆరు వందలు కూలి పని, పొద్దున్న వెళ్ళి మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల వరకు చేస్తారు. ఆడవాళ్ళకి మూడు వందలు. ఎలాగంటే పొద్దున్న వెళ్తే మధ్యాహ్నం వరకు ఉంటారు, ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే సాయంత్రం ఐదు గంటలకు వస్తారు. ఎలాగైతేనే మొత్తానికి మగవాళ్ళకి వచ్చేసి టైమింగ్స్ కొద్దిగా తేడా వచ్చినా సరే పొద్దున్న సాయంత్రం మీద మగవాళ్ళకి వచ్చేసి ఆరు వందలు కూలి పని, ఆడవాళ్ళకి వచ్చేసి మూడు వందలు. నేను మా మామయ్య గారికి రెండు రోజులు పనిలోకి వెళ్ళాను, రెండు ఆరులు పన్నెండు వందలు నాకు ఫోన్పే చేశారు. సత్యవతి మొన్న కూలి పని ఇచ్చేసింది, మొన్న ఇచ్చేసింది. మళ్ళీ నిన్న ఈరోజు పనిలోకి వెళ్ళింది కదా, నిన్న మూడు వందలు, ఇవాళ మూడు వందలు, ఆరు వందలు. నా పన్నెండు వందలు, సత్యవతి ఆరు వందలు అనమాట. ఇదిగోండి డబ్బులు వస్తుంది నాకు, నేను పనిలోకి వెళ్ళి సంపాదించిన డబ్బులు తీసుకొని చెప్పి నాకు ఇస్తుంది. కానీ నేను ఈ డబ్బులు ఏమో నేను విచ్చలవిడిగా అసలు దేనికి ఖర్చు పెట్టను. మొత్తం నా చేతిలోకి డబ్బులు వచ్చినాయి అంటే మనకి అవసరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మనం మనకి ఇంపార్టెంట్ అవసరం ఏంటని మొత్తం ఇవన్నీ నేను ముందే జాగ్రత్తగా ఆలోచించుకుని ఒక ప్లానింగ్ ప్రకారం డబ్బులు ఖర్చు పెడుతున్నాను అనమాట. ఇప్పుడు కరెంట్ బిల్లు వచ్చేసి పదకొండు వందలు, టీవీ బిల్లు వచ్చేసి ఐదు వందలు, మళ్ళీ పెళ్ళికి కట్నాలు ఇంటి వెనకాల కాబట్టి కనీసం ఒక కనీసం ఒక వెయ్యి రూపాయలన్నా కట్నం పెట్టాలి. ఇవి కాకుండానే మళ్ళీ మొన్న బియ్యం తెచ్చాను, ఆ బియ్యం అయిపోయినాయి, మళ్ళీ ఆ బియ్యం కూడా తెచ్చుకోవాలి. ఇలాగా సంసారం అంటే ఇంతేనండి, ఎక్కడ ఏది లేదు అవన్నీ కొనుక్కొని ఇంట్లో అన్నీ సమకూర్చుకోవాలి. అందుకనే నేను ఎక్కడ అసలు ఒక్క రూపాయి అన్నది నేను అనవసరంగా ఖర్చు పెట్టడానికి ఇష్టపడను. ఎందుకంటే ఎంత కష్టపడితే ఈ డబ్బులు నా చేతికి వస్తాయో, సత్యవతి చే చేతికి వస్తాయో నాకు తెలుసు అనమాట. అంత కష్టపడి సంపాదించిన డబ్బులు వేస్ట్గా ఖర్చు పెట్టకూడదని నేను నిర్ణయించుకున్నాను. అందుకని అసలు దేనికి నేను అనవసరంగా ఖర్చు పెట్టను. ఈ ఆరు వందలు, నా యొక్క పన్నెండు వందలు, మొత్తం పద్దెనిమిది వందలు. సరే సత్యవతి కుండలు తోముతావా? టీ తాగుతున్నా అయితే నేను టీ తాగాక ఓ పని చేయి అయితే నువ్వు సత్యవతి, నేను ఇల్లు మొత్తం బయటకు తుడుచుకొచ్చేస్తాను, నువ్వు బయట ఇంకో చీపురు కట్ట ఉంది కదా, ఆ చీపురు కట్టతో చీపురు కట్టతోటి ఆ మెట్లు కాడ నుంచి ఆ కింద బయట పక్క తుడిసే మొత్తం లోన బయట శుభ్రంగా తుడిచేసాను. ఈ లోపు సత్యవతి కుండలు తోమి మిగిలిన బట్టలు ఉతికి ఆరేసేసింది, ఏది వాషింగ్ మిషన్లో. నేను ఇందాక పెట్టిన వీడియో యూట్యూబ్ డిలీట్ చేసేసింది. డిలీట్ ఎందుకు చేసింది అంటే నేను పావును గట్ట కొట్టి పెట్టాను కదా, అది యూట్యూబ్ రూల్ ప్రకారం విరుద్ధం అంట, అందుకనే వీడియో డిలీట్ చేసేసింది.
ఈ సందు పాముని కొట్టానంటే నాకు కొట్టకూడదనే ఉంది. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లలు తిరుగుతున్నారు, ఏదైనా జరుగుద్దేమోనని భయం చేత అలా చేయవలసి వస్తుంది. ఇంకోటి ఏంటంటే మొన్న మా ఫ్రెండ్ రాజుకి అలాగే పొలాన పాము ఇలా కరిస్తే పదిహేను రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. డబ్బులు ఖర్చు అయినాయి, ప్రాణం మీదకి వచ్చినంత పని అయింది అన్నమాట. ఇప్పుడిప్పుడు కోలుకుంటున్నాడు. ఇలాగే ఇటువంటి సంఘటనలు ఏమైనా జరుగుతాయని ముందు జాగ్రత్తగా అలాగ చేయవలసి వస్తుంది. అయితే యూట్యూబ్ ఏంటంటే యూట్యూబ్ రూల్ రూల్ ప్రకారం అలాగ పాములను కొట్టి పెట్టకూడదని చిన్న వార్నింగ్ ఇచ్చి యూట్యూబ్ ఆ వీడియో డిలీట్ చేసేసింది. సరే, ఇది మొత్తం హాలు హాలు శుభ్రంగా తుడిచాను నీట్గా ఎక్కడికక్కడ. తర్వాత ఈ గది ఆ ఫ్యాన్ కట్టే ఒకసారి మళ్ళీ వేసుకుందరు కానీ తర్వాత వంటగది. సత్యవతి సౌండ్ వచ్చేస్తుంది. సరే మడత పెట్టుకో. ఈ గది కూడా శుభ్రంగా తుడిచేసాను. హాయ్ చెప్పండి పిల్ల. తుడిచాను కదా. ఇక్కడ మాకు పెళ్ళిళ్ళు ఎలాగ జరుగుతాయి అంటే, ఈరోజు పెళ్లి కూతురు ఇంటికాడ పెళ్లి జరిగింది అనుకోండి, సాయంత్రం ఆరు గంటలకి లేదా ఏడు గంటలకి ఏ ఊరు నుంచి పెద్దలు వెళ్ళి పెళ్లి కూతురిని తీసుకొస్తారు. రాత్రి పది లేదా పదకొండు గంటలకల్లా ఇక్కడికి పెళ్లి కూతురిని తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల ఎవరింటికాడైతే పెళ్లి జరుగుతుందో వాళ్ళ పక్క ఇంటికాడకి పెళ్లి కూతురిని తీసుకొస్తారు. తీసుకొచ్చి ఆ రాత్రి ఆ ఇంటికాడ పెడతారు. తెల్లారి పెళ్లి జరిపిస్తారు, ఏది పెళ్లి కొడుకుతోటి. అలాగే రేపు పొద్దున్న పెళ్లి కూతురు ఇంటికాడ పెళ్ళి కదా, రేపు సాయంత్రం ఎక్కడి నుంచి పెద్దలు వెళ్ళి పెళ్లి కూతురిని తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఏదో ఒక ఇంట్లో పెడతారు. అయితే పెళ్లి జరిగేది మా ఇంటి వెనకాల ఇల్లే కదా, వాళ్ళు మాకు బాగా తెలుసు అనమాట. సత్యవతి ఫ్రెండే, మాకు కూడా బాగా తెలుసు. ఇంటి పక్క వాళ్ళంటే మనకి తెలియకుండా ఉండదు కదా. వాళ్ళు ఏమన్నారంటే, ABBULU రేపు పొద్దున్న పెళ్లి కూతురిని తీసుకొస్తాం కదా, మీ ఇంటికాడ పెడతామంటే సరే పెట్టండి అని చెప్పాను. రేపు నైటు పదకొండు గంటలకి లేదా పన్నెండు గంటలకి పెళ్లి కూతురిని తీసుకొస్తారు కదా, వాళ్ళకి గది ఇచ్చేస్తాం. సత్యవతి ఏమో ఆ గదిలో బొబ్బు ఉంటుంది, నేను బయట బొబ్బు ఉంటాను, పిల్లలేమో అక్కడ బొబ్బు ఉంటారు. అందుకనే నేను ఇవన్నీ శుభ్రం చేసాను అనమాట. శుభ్రం చేయకపోతే రేపు పొద్దున్న జనం వస్తారు కదా పెళ్లి కూతురిని తీసుకెళ్తాకే, ఇల్లు అయితే పెద్దదే కట్టారు కానీ అసలు ఇల్లు శుభ్రంగా లేదని అనుకుంటారని మొత్తం ఇదంతా శుభ్రంగా తుడిచేసాను. మాకు పెళ్ళి ఎలాగో ఇక్కడ జరిగేది చెప్తున్నాను చూడండి. పెళ్లి కూతురు రేపు నైట్ పదకొండు గంటలకు వద్దు కదా, మా ఇంటికాడ ఉంటుంది. రేపు పొద్దున్న పదకొండు గంటలకి ఇక్కడ పెళ్ళి, పెళ్ళి కొడుకు అక్కడ ఉంటాడు.
పాస్టర్ గారు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటా పెళ్లి కూతురిని తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ స్టేజ్ మీద కూకోబెడతారు అనమాట. పెళ్ళి అయిపోయిన తర్వాత భోజనాలు అలాగనమాట. ఆ రకంగా మాకు ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయి. అదే కూర కొత్తిమీర ఉందంటున్నావుగా, పచ్చడి చేసి. ఇక ఈ నైటు కూర విషయానికి వస్తే సత్యవతి పల్లె నుంచి వచ్చింది కదా, పల్లె నుంచి వచ్చిన తర్వాత బట్టలు ఉతికి కుండలు తోమి కూర వండాలంటే నేను వండలేను, సింపుల్గా కొత్తిమీర పచ్చడి చేసేస్తానండి. కొత్తిమీర పచ్చడి అయితే మిక్సీ పట్టేయవచ్చు, సింపుల్గా తెమిలిపోద్ది. నేను ఇప్పుడు కూర వండలేనని టమాటా ప టమాటాలు తర్వాత కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, జీలకర్ర మొత్తం ఇవన్నీ వేసి కొత్తిమీర పచ్చడి చేస్తుంది.